Hi friends, welcome back to our channel. Friends, ఈరోజైతే ఉద్యోగ సమాచారం పైన ఒక ప్రధానమైన అప్డేట్ అయితే ఉంది. వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కొత్త వారు ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో మీ యొక్క సందేహాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందైతే మనకు తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ అనేది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి వినిపిస్తున్న మాట జాబ్ క్యాలెండర్. జాబ్ క్యాలెండర్ అనే మాట గత 17 నెలల నుండి కాంగ్రెస్ పార్టీ మాటల్లోనే చూపిస్తుంది తప్ప ఎక్కడ కూడా జాబ్ క్యాలెండర్ యొక్క విధి విధానాలను రూపకల్పన చేసి ఆ జాబ్ క్యాలెండర్కు ఒక చట్టబద్ధత కల్పించి ఆ జాబ్ క్యాలెండర్ ద్వారా ఇన్ని ఉద్యోగాలు ఈ అకాడమిక్ ఇయర్లో మేము భర్తీ చేయబోతున్నాము, వివిధ డిపార్ట్మెంట్లలో ఇన్ని వేల ఉద్యోగాలు ఉన్నాయి, ఈ డిపార్ట్మెంట్ నుండి ఇన్ని వస్తున్నాయి, ఆ డిపార్ట్మెంట్ నుండి అన్ని వస్తున్నాయి ఉద్యోగాలని జాబ్ క్యాలెండర్ ద్వారా ఎక్కడ కూడా చూపించే ప్రయత్నం అయితే చేయలేదు. కానీ వివిధ దినపత్రికల ద్వారా వచ్చిన న్యూస్ని బట్టి మనం చూసినట్టయితే ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రభ అనే ఒక న్యూస్ పేపర్ 55,418 ఉద్యోగాలను అతి త్వరలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఉద్యోగాల భర్తీ చేపట్టబోతుందని రాసినారు. అయితే ఇదే వార్తను మనకు 2 రోజుల క్రితము వేటు న్యూస్లో 55,418 ఉద్యోగాలకు ప్రభుత్వం భర్తీకి సిద్ధంగా ఉన్నదని చెప్పింది. అయితే ఈ ఉద్యోగాల పైన ఎక్కడ కూడా ప్రభుత్వంలోని క్యాబినెట్ మినిస్టర్సే కావచ్చు, ప్రభుత్వంలోని అధికారులే కావచ్చు, మరి ముఖ్యమంత్రి గారే కావచ్చు, ఎవ్వరు కూడా ఎలాంటి అఫీషియల్ ప్రకటన చేయలే. దీనిపైన ఎక్కడ కూడా ఒక అథెంటిక్ డాటా కనిపించడం లేదు అని చెప్పేసి నేను మాట్లాడలే. కానీ ఈరోజు చూస్తే ఆంధ్రప్రభలో వచ్చింది. ఆంధ్రప్రభలో 55,418 ఉద్యోగాలలో మెయిన్గా మనకు రెవెన్యూ నుండి శిశు సంక్షేమం అండ్ మహిళా శిశు అభివృద్ధి అండ్ గురుకుల అని చెప్పేసి మెన్షన్ చేసిండు. మరి గురుకుల అంటే గురుకులాల స్కూల్సే మూతపడుతున్న పరిస్థితి. గురుకులాలు ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత గురుకుల పరిస్థితి అధ్వానంగా కనిపిస్తుంది. అది గురుకుల డిగ్రీ కాలేజ్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే జాబ్ క్యాలెండర్లో గురుకులాల డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ అని ఒకసారి మెన్షన్ చేసినారు. ఇక్కడ చూసినట్టయితే మెయిన్గా మనకు రెవెన్యూ నుండి అంటే నమ్మచ్చు, మహిళా శిశు సంక్షేమం ఉంటే నమ్మచ్చు. కానీ ఇక్కడ గురుకుల అనడం వలన కాసంత నేను ఆలోచనలో పడిపోయినాను. ఏదేమైనా 55,418 ఉద్యోగాలు ప్రభుత్వం మరి త్వరగా భర్తీ చేయాలి. ఏ డిపార్ట్మెంట్ నుండి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది ప్రభుత్వం చకచక వేగంగా తన పని తను చేస్తే అతి త్వరలో నిరుద్యోగులకు అందరికీ మరి ఉపాధి చూపించిన వాళ్ళు అవుతారు. 17 నెలల నుండి ఉద్యోగ ఉపాధి కల్పన ఒక కలలాగానే మిగిలిపోయింది. అయినే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు చదివి చదివి నిరుద్యోగులకు ఏజ్ పెరుగుతుంది, మ్యారేజెస్ లేవు, పెళ్ళిళ్ళు లేవు, ముదిరిపోయిన బెండకాయలుగా మారిపోయినారు, స్టడీ రూముల్లోకి బాగా అత్తుకొని కూర్చుంటున్నారు. ఈ ఉద్యోగాలు నోటిఫికేషన్స్ ఏదున్నా త్వర త్వరగా చేస్తే అంతో కొంత కొద్ది మంది ఉద్యోగాలు కొట్టుకొని ఉద్యోగాలు సెటిల్ అవుతారు, లేనివాడు ఏదో ఒక ప్రైవేట్ ఎంప్లాయో బిజినెస్ ఏదో ఒకటి చేసుకొని బతుకుతాడు అన్నట్టు మాట్లాడిన అతను ఇప్పటి వరకు కూడా మరి ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టో 2 లక్షల ఉద్యోగాల భర్తీ అంటే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఉద్యోగాలు అన్ని భర్తీ చేసుకొని ఇప్పుడు వాటిని 59,000 62,000 ఉద్యోగాలు మేము ఆల్రెడీ భర్తీ చేసినాము. 62 ఉద్యోగాలు భర్తీ చేసినాము. ఇప్పుడు వచ్చే 55,000 ఉద్యోగాలు, 1,10,000, 1,20,000 ఉద్యోగాలు భర్తీ అయిపోయినాయి. ఇంకొక 80,000 మేము ఇవ్వడానికి అంతే ఉంది అన్నట్టు మాట్లాడుతున్నారు. నిజంగా చెప్పాలంటే చాలా మందికి తెలుసు, మొన్నటి వరకు జరిగిన ఎగ్జామ్స్ అన్నీ కూడా అవి ఎవరి ప్రభుత్వంలో నోటిఫికేషన్స్ వచ్చినాయి, ఎవరి ప్రభుత్వం వాటిని ఖాళీలను భర్తీగా చూపించింది, నోటిఫికేషన్స్ ఇచ్చింది, ఎవరు పరీక్షలు పెట్టి నియామక పత్రాలు ఇచ్చినారు అనేది అందరికీ తెలుసు. అయినా నీ అకౌంట్లో వేసుకుంటే వేసుకో, కానీ నువ్వు జాబ్ క్యాలెండర్ పైన నోటిఫికేషన్స్ పైన ఎలాంటి చిత్తశుద్ధి ఉందో ఏమిటో తెలియజేయి. ఆల్రెడీ మనకు ఎస్సీ వర్గీకరణ అనేది చట్టబద్ధత అయిపోయింది, గవర్నర్ గారు దాని మీద సంతకం చేసినారు. మనకు ఈరోజు జీవో నెంబర్ ఎస్సీ ఉపకులాల రిజర్వేషన్కి సంబంధించిన చట్టం చట్టబద్ధత అయిపోయింది. దానికి జీవో నెంబర్ 9 రిలీజ్ అయింది. ఆ జీవో 9 ప్రకారము మన ఎస్సీ ఉపకులాల సబ్ కమిటీకి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షుడుగా, అదేవిధంగా దామోదర రాజనరసింహ సభ్యులుగా, ఎమ్మెల్యే మంత్రి సీతక్క గారు సభ్యులుగా, పొన్నం ప్రభాకర్ గారు సభ్యులుగా ఉన్న దీనిలో వీళ్ళందరూ కలిసి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ఇంటికి స్వయంగా ఈ మంత్రులందరూ కలిసి వెళ్ళి ఈ జీవో నెంబర్ 9 అనే కాపీని తీసుకుపోయి రేవంత్ రెడ్డి గారి చేతులకు ఇస్తారన్నమాట. అంటే ఈరోజు మెయిన్గా ఇవ్వడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఈరోజు అంబేద్కర్ జయంతి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మన ఛానల్ తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఆ దళిత జాతి సూర్యుడు, ఏకంగా ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు భారతదేశ ఆర్థిక రంగంలో ఎన్నో మెలకువలు చూపించింది. భారతదేశ పరిపాలన వ్యవస్థ నడుస్తుందంటే, భారతదేశంలో ప్రజాస్వామ్యం ఇంప్లిమెంటేషన్ అయ్యి దానికి తగ్గట్టుగా సిస్టమ్ ఏర్పడిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రూపకల్పనలో భారత రాజ్యాంగం నిర్మాణం చేయబడింది. అంత అపర మేధావి. ఓకే, ఈరోజు అంబేద్కర్ గారి జయంతి కాబట్టి, అంబేద్కర్ గారి జయంతి కాబట్టి ఒక విశేషం అనేది ఉండాలి. కాబట్టి దళితులకు, దళిత సమాజానికి, ఎస్సీలకు 15% గంపగుత్త రిజర్వేషన్ ఉంది కదా, ఆ గంపగుత్త రిజర్వేషన్ మూడు భాగాలుగా విడగొట్టి Group 1, Group 2 and Group 3 అనే సబ్ క్లాసిఫికేషన్ చేసి దాంట్లో Group 1లో 1%, Group 2లో 9%, గ్రూప్ 3లో 5%గా రిజర్వేషన్స్ని మూడు భాగాలుగా చేసి ఈరోజు ఎస్పెషల్లీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కాబట్టి ఈ రోజున దాన్ని జీవోను 9ని అమలు చేసి ఈ రోజు నుండి ఎస్సీ ఉపకులాల రిజర్వేషన్ అనేది చట్టబద్ధతో కూడిన అమలు జరగబోతుంది. దానికి గుర్తు అనేది ఒకటి ఉండాలి కాబట్టి అంబేద్కర్ గారి జయంతి ఏప్రిల్ 14ను ప్రామాణికంగా బేస్డ్ డేగా ఇయర్గా తీసుకోవడం అనేది జరిగింది. ఇదనమాట. అయితే ఇప్పటి నుండి మనకు ప్రాధాన్యమైన రోస్టర్ విధానం పడుతుంది. ఫస్ట్ రోస్టర్ పాయింట్ వచ్చేసి మనకు ఎస్సీలలోని Group 2కు సంబంధించింది. అంటే Group 2 కేటగిరీలో మాదిగలు ఉంటారు కాబట్టి వాళ్ళకు ఫస్ట్ రోస్టర్ ప్రయారిటీ ప్రాధాన్యం దక్కుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన Group 1లో ఉన్న రెల్లి వాళ్ళకు, తర్వాత రోస్టర్ పాయింట్ థర్డ్ వన్ వచ్చేసి మరి గ్రూప్ థర్డ్లో ఉన్న మాల ఉపకులాలకు ఉంటుంది అని చెప్పేసి ఈరోజు ఈనాడులో క్లారిటీగా దానికి సంబంధించిన ఆర్టికల్ రాశారు, చాలా సూపర్గా రాసినారు. కాబట్టి మరొకసారి నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఇక నుండి ఇప్పుడు ఆల్రెడీ మనకు ఎస్సీ ఉపకులాల రిజర్వేషన్ కూడా చట్టబద్ధత అమలు జరుగుతుంది. ఇక ఈ రోజు నుండి అది ఓకే అయిపోయింది, అమలు డేగా ఈ రోజు నిర్ణయించబడింది. కాబట్టి ఇక మీరు మే ఫస్ట్ వీక్లోనే నోటిఫికేషన్స్ ఇవ్వండి. ఆ డిఎస్సి ఇస్తారా, లేకపోయి ఉంటే Group 1 Group 2 లేకపోయి ఉంటే ఇంకేమన్నా వేరే వేరే డిపార్ట్మెంట్లకి ఏమైనా నోటిఫికేషన్ వస్తుందా, దాన్ని త్వర త్వరగా చేయండి. ఇక నాంచకండి, నాంచుకుంటా పోతే మళ్ళీ 2028 ఎలక్షన్స్ టైం వరకు నాంచే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి అలా చేయకండి. ఏదైతే మనకు 55,418 ఉద్యోగాలు భర్తీకి సిద్ధం అంటున్నారో ఇంకా దాంట్లో అయితే క్లారిటీ లేదు. ఎందుకంటే ప్రభుత్వం డిక్లేర్ చేయాలి. రేవంత్ రెడ్డి గారు పేషీ నుండి ఒక అఫీషియల్ అనౌన్స్మెంటో, ఆర్థిక శాఖ నుండి ఒక అఫీషియల్ అనౌన్స్మెంటో, టీజీపీఎస్సీ నుండి మాకు నిజమే ఖాళీలు ఇండికేట్స్ వచ్చినాయి అని వారికి ఒక అఫీషియల్ అనౌన్స్మెంటో ఏదో ఒకటి వస్తేనే అది దానికి చట్టబద్ధత, దానికి ఆ మాటకు ఒక వాల్యూ, దానికి ఒక అది ఉంటుంది. అంతే తప్ప ఈ న్యూస్ పేపర్లో ఏదో రోజుకో వార్త రాస్తూ ఉంటారు. మొన్నోడు 33,000 అన్నాడు, ఒక అతను 15,000 అన్నాడు, ఒక అతను 25,000 అన్నాడు, ఈ రోజు చూస్తే 55,418 పోస్ట్ అన్నాడు. నేను వీటిపైన అయితే నమ్మకంగా చెప్పట్లేదు వస్తుందని, నేను న్యూస్ ఇట్లా వచ్చిందని మీకు చెప్తున్నా. దీంట్లో నిజాయితీగా నిజంగా వస్తుంది అనుకుని నమ్ముతున్న వారు నాకు ఒకసారి కామెంట్ చేయండి. లేదు వస్తుందో రాదో మాకు కూడా డౌట్ ఉన్న వాళ్ళన్న వాళ్ళు కూడా కామెంట్ ద్వారా మీ ఒపీనియన్ నాకు తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.